అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణలో మార్వాడి సమాజం ఇప్పుడు ఎదురు తిరుగుతుంది. మీరు లోకలైతే మేము లోకలే, తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్నాం, రిజర్వేషన్లు మాకు వాటా ఇస్తారా మరి అంటూ రివర్స్ అవుతుంది మార్వాడి సమాజం. సో గో బ్యాక్ మార్వాడి ఉద్యమంలో ఇది ఒక కొత్త ట్విస్ట్ అని చెప్పుకోవాలి. కానీ మార్వాడీల మీద వ్యతిరేకత ఏ ముహూర్తాన మొదలైందో కానీ అంత ఈజీగా చల్లారలేదు. మెల్లమెల్లగా అన్ని జిల్లాలకు పాకుతుంది. మీరొచ్చి మా కడుపు కొడుతున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారంటూ తెలంగాణ వర్తక సంఘం ఇప్పుడు ఉద్యమిస్తోంది. కొన్ని రోజుల క్రితం తెలంగాణలో రాచుకున్న గో బ్యాక్ మార్వాడి నినాదం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా పాకింది. ఈ వివాదం రోజు రోజుకు మరింత ముదురుతోంది. రాజకీయం వేరు, వ్యాపారం వేరు. కానీ తెలుగు రాష్ట్రాల్లో దీనికి భిన్నం. వ్యాపారం చేసుకునే వాళ్ళ చుట్టూ రాజకీయం నడుస్తుంది. తెలంగాణలో మొదలైన ఈ వివాదం ఇప్పుడు ఏపీకి కూడా అంటుకుంది. గో బ్యాక్ మార్వాడి అంశం తెరపైకి వచ్చింది. మెల్లమెల్లగా ఉద్యమ రూపం దాల్చుతుంది. చిన్న ఘర్షణ కారణంగా తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా అమన్గల్తో మొదలైంది గో బ్యాక్ మార్వాడి నినాదం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాప కింద నీరుగా వ్యాపిస్తుంది. మీరొచ్చి మా కడుపు కొడుతున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు అని మార్వాడీల ఉనికిని ప్రశ్నిస్తుంది తెలంగాణ లోకల్ వర్తక సమాజం. కానీ తమపై వ్యతిరేకత కృత్రిమమే అంటున్న మార్వాడీలు తిప్పికొట్టే ప్రయత్నాన్ని ముమ్మరం చేశారు. సెంటిమెంట్తోనే కౌంటర్లు వేస్తున్నారు. సో గుజరాత్ మా జన్మభూమి, తెలంగాణ మా కర్మభూమి. ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, తాత ముత్తాతల నుంచి ఇక్కడే ఉంటున్నాం, మేము మీ వాళ్ళమే అంటున్నారు. పైగా డిప్యూటీ సీఎంతో తమకున్న దగ్గరి బంధుత్వాన్ని గుర్తు చేస్తూ మేము లోకలని గట్టిగా వాదిస్తుంది తెలంగాణలోని మార్వాడి సొసైటీ. సో డూప్లికేట్ వస్తువులు అమ్మితే కస్టమర్లు ఎలా వస్తారు, ఇన్నాళ్ళు మమ్మల్ని ఎలా నమ్మారని నిలదీస్తున్నారు మార్వాడీలు. సో బీహార్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి వేలాది మంది కార్మికులు పని కోసం ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు. మరి వాళ్లతో లేని పేచి తమతో మాత్రమే ఎందుకు అనేది మార్వాడీల వాదన. హక్కుల గురించి మాట్లాడటం మాకు తెలుసు అంటున్నారు గుజరాత్ తెలుగోళ్ళు. అటు మార్వాడీల అంశాన్ని జాతీయవాదానికి ముడిపెడుతూ భారతీయ జనతా పార్టీ కూడా కోరసిస్తుంది. దేశంలో ఎక్కడి వాళ్ళు ఎక్కడైనా సరే వ్యాపారం చేసుకోవచ్చన్న వాదనకు మరింత బలం చేకూరుస్తుంది. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఓ దళితుడిపై మార్వాడీల దాడిని ఖండిస్తూ ఆగస్టు 22న తెలంగాణ బంద్కు ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి పిలుపునిచ్చారు. సో ఓయూజేఏసీ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో బంద్ కొనసాగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పలు చోట్ల పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సో బంద్ నేపథ్యంలో భారీగా మోహరించిన పోలీసులు కొందరు స్థానిక వ్యాపారులను అదుపులో తీసుకున్నారు. ఓయూజేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతిని పోలీసు ముందస్తు అరెస్ట్ చేశారు. Go back Marwadi, go back Gujarati Rajasthan ఉద్యమానికి శ్రీకారం చుట్టిన కొత్తపల్లి తిరుపతిని ఓయూ హాస్టల్ నుంచి టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులో తీసుకున్నారు. అనంతరం నల్లకుంట పోలీస్ స్టేషన్ తరలించారు. ఇదిలా ఉంటే సికింద్రాబాద్ మోండా మార్కెట్లో తనపై జరిగిన దాడికి మార్వాడీలకు ఎలాంటి సంబంధం లేదని దాడిలో గాయపడిన బాధితుడు సాయి వివరణ ఇచ్చారు. సో కేవలం తనకు ఎస్కే జ్యువెలర్స్ కు మధ్య మాత్రమే వివాదం జరిగిందని తెలిపాడు. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం ఊపిరి పోసుకుంటోంది. ఆల్ మర్చెంట్స్ అసోసియేషన్ ప్రత్యేకంగా సమావేశమైంది. మార్వాడి కో హటావో తెలంగాణకో బచావో అనే నినాదంతో కార్యాచరణ రూపుదిద్దుకుంటోంది. ఏకంగా నిన్న శుక్రవారం తెలంగాణ బంద్ కూడా పిలుపునిచ్చారు. మార్వాడీల మ్యాజిక్ తో తమ వ్యాపారాలు దెబ్బతినిపోతున్నాయని స్థానిక వ్యాపారులు వాపోతున్నారు. సో తెలుగు రాష్ట్రాల్లో కొద్ది కొద్దిగా రాచుకుంటూ చాప కింద నీరులా వ్యాపిస్తోంది గో బ్యాక్ మార్వాడి అనే నినాదం. సో అటు ఏపీలో కూడా రచ్చ రచ్చ అవుతుంది go back Marwadi slogan. So మార్వాడీలను తరిమి కొట్టాలని రాజమండ్రి ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ హెచ్చరించింది. స్థానిక మార్వాడీలు, జైనులు ఎమ్మెల్యేలను ఆశ్రయించి అండగా నిలవాలని కోరారు. సో మార్వాడీలపై ఈగ వాలనివ్వబోనని మాటిచ్చారు ఎమ్మెల్యే. ఇటు Hyderabad లో మార్వాడి హటావో తెలంగాణ బచావో అంటూ గళమెత్తారు వైశ్య వికాస వేదిక నాయకులు. ఎల్బీ నగర్ లో 3 కిలోమీటర్ల మేర భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రాజస్థాన్, గుజరాత్ మార్వాడీలు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో మెల్లగా రాజుకున్న గో బ్యాక్ మార్వాడి నినాదం ఎటువైపు దారితీస్తుందో అన్న ఆందోళన నెలకొంది తెలుగు రాష్ట్రాల్లో. సో మార్వాడి గో బ్యాక్ కరెక్టా కదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.